ఆ, Nani హీరోగా ఈరోజు Nenu Local అనే సినిమాని మా బ్యానర్లో ఓపెనింగ్ చేశాం. సినిమా చూపిస్తా మామ సినిమా ఫైనల్ పోస్ట్ ప్రొడక్షన్ అప్పుడు ఆ సినిమా నాకు చూపించడం జరిగింది. ఆ, చూసిన తర్వాత ఆ సినిమాలో నేను ఒక పార్ట్ అయ్యాను. సో అప్పుడు డైరెక్టర్, రైటర్ ప్రసన్నతో అండ్ ప్రొడ్యూసర్ గోపితో వీళ్ళందరితో ట్రావెలింగ్లో ఈ టీం నాకు నచ్చింది. అంటే ఒక పోస్ట్ ప్రొడక్షన్ని నా నేను ఇచ్చే సలహాలు సినిమాకు కావాల్సిన అన్నీ వాళ్ళు తీసుకున్నారు. ఆ, అలా నచ్చడం వల్ల సినిమా చూపిస్తాం సక్సెస్ తర్వాత ఒకరోజు గోపి డైరెక్టర్ త్రినాథ్ని, ప్రసన్నని ఇక్కడికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు నేను ప్రపోజల్ ఇచ్చాను. డెఫినెట్గా చాలా బాగా తీశారు ఆ సినిమా, మీరు మంచి కథ చేస్తారన్న నమ్మకం ఎక్కువ ఉంది నాకు. సో మీరు మంచి కథ చేయండి, ఆ, సినిమా చేద్దామని. అప్పుడే ఈ Nenu Local సినిమా ఐడియా చెప్పారు, బాగా నచ్చింది. తర్వాత ఒక టూ మంత్స్ కథని డెవలప్ చేసుకొని వచ్చి చెప్పినప్పుడు ఇది is a characterization based, so బాగా తయారు చేశారు. ఆ, మా బ్యా మా బ్యానర్లో వచ్చిన ఒక ఆర్య, అంతకుముందు రవితేజ గారి ఈడియట్, అంటే ఒక క్యారెక్టరేషన్ బేస్డ్లో ఉండే లవ్ స్టోరీస్ అవి. సో అలాగే ఈ కథను కూడా ఒక క్యారెక్టరేషన్ బేస్డ్గా ఉండే లవ్ స్టోరీగా చాలా బాగా తయారు చేశారు. సో అది నచ్చి అప్పుడు నానికి చెప్తే Nani ఆ, నానితో యాక్చువల్ చాలా రోజుల నుంచి మేము సినిమా చేద్దాం అనుకుంటున్నాము. Actual Bengaluru days almost final స్టేజ్లో ఆపాల్సి వచ్చింది. సో Nani వెయిటింగ్, ఎప్పుడు మంచి కథ వస్తుందా Dil Raju గారు చేద్దాం. అసలు ఈ కథ వినేసి ఇమీడియట్లీ ఫోన్ చేశారు, సార్ ఇంకా నో డిస్కషన్, ఈ సినిమా నేను చేస్తున్నాను, అసలు చాలా బాగా చేశారని. అలా మేమందరము అసోసియేట్ అయ్యాం.